మెదక్ జిల్లా నార్సింగి మండల్ వల్లూరు గ్రామంలో జాతీయ రహదారిపై 44పై గ్రామస్తులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా గ్రామంలో ఉన్న జాతీయ రహదారి 44పై ప్రతి నెల ఐదు ఆరు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇట్టి విషయంపై అధికారులకు, నాయకులకు విన్నపించినా ఎవరు పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పుడు మాకు మా గ్రామానికి న్యాయం జరగాలంటే అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పరిష్కారమని అన్నారు.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు.
नारसिंगी मंडल विलेज वल्लूर में हमारे रोड पे बहुत आदमी मर जा रहे, लिहाजा हमारे ब्रिज होना बोल के हम सब जने बोल रहे, हमारा ब्रिज सैंक्शन करो, क्योंकि इससे पहले पेपर पे ब्रिज आया था, फिर बाद में कैंसिल करे। ये कौन कर रहे, क्या कर रहे, कैसा कर रहे, ये ज़रा हमको मालूम भी होना, और लिहाजा हमारे ब्रिज होना चाहिए। बस इतनी बात है, दूसरी कोई बात नहीं।
మెదక్ డిస్ట్రిక్ట్ నార్సింగ్ మండల్ వల్లూరు గ్రామం దగ్గర ఈరోజు సర్వీస్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మాకు ఇక్కడ బ్రిడ్జి కావాలని, అండర్ పాస్ కావాలని చాలాసార్లు ప్రభుత్వానికి మేము మొరపెట్టుకున్నాము. ఎవరు అధికారులు కూడా మా మాటలు పట్టించుకోవడం లేదు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది చనిపోవడం జరిగింది. నెలలో రెండు మూడు యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. ఎన్నో కుటుంబాలు వాళ్ళ ఇంటి పిల్లలను కోల్పోవడం జరుగుతుంది. అలాగే రైతులు కానీ, పిల్లలు, స్టూడెంట్స్ కానీ, పెద్దలు కానీ, బంధువులు కానీ, పొలాలకు వెళ్ళే వాళ్ళు కానీ, స్కూళ్ళకు వెళ్ళే వాళ్ళు కానీ, ఇప్పుడు చేగుంటకు పలుమార్లు ఎన్నోసార్లు వల్లూరు గ్రామం నుంచి ఎన్నోసార్లు చేగుంటకు వెళ్ళడం రావడం జరుగుతుంది. ఇలా రోడ్డు దాటే ప్రమాదాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అలాగే ప్రభుత్వం కూడా తొందరగా స్పందించి ఆర్డీఓ గారు, మరి ఎంఆర్ఓ గారు, మరి ఆర్ఎంబీ వాళ్ళు కూడా, కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి దీనికి ఒక పరిష్కారం చూపించకపోతే మేమందరం కూడా రోడ్డు పైనకు ఎక్కి ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతటితో ఇప్పటి వరకే మీరు స్పందించి మాకు న్యాయం చేస్తారని మా వల్లూరు గ్రామ ప్రజలకు కూడా అందరం కూడా ఒక తాటిగా నిలబడి ఈరోజు ఇక్కడికి వచ్చి మేము సామరస్యంగానే అడుగుతున్నాము. కాకపోతే మీరు స్పందించకపోతే పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా, అధికారులు కూడా స్పందించి తొందరగా మాకు బ్రిడ్జి శాంక్షన్ చేపిస్తారని అందరికీ కూడా పాదాభివందనం చేసి మా వల్లూరు గ్రామ ప్రజల ద్వారా అందరం కూడా మేము పేరు పేరున అధికారులను కూడా అందరం కూడా కోరుతున్నాము. దయచేసి మాకు బ్రిడ్జి ఇప్పిస్తారని అందరినీ కూడా కోరుతున్నాము.
గారితో కానీ, తర్వాత ఎంపీతో కానీ, గవర్నమెంట్కు పలుమార్లు కూడా మేము మొరపెట్టుకొని ఉన్నాము. కానీ దయచేసి కూడా ఇప్పటికైనా కానీ దయచేసి మా గ్రామ ప్రజలము చనిపోతున్నాం సార్. దయచేసి మీ పాదాభివందనాలు సార్. మాకు గ్రామ ప్రజలం చనిపోతున్నాము కనుక దయచేసి ఇప్పటికైనా స్పందించి మాకు ఈ సర్వీస్ రోడ్ ఆపేసి బ్రిడ్జి చేయాలని కోరుతున్నాం సార్. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. ప్రభుత్వానికి కానీ, ఆర్ఎంబీ వాళ్ళకి కానీ, జిఎంఆర్ వాళ్ళకి కానీ ఈ ప్రమాదాలు ఎక్కువ జరిగిపోతున్నాయి. ఇలాంటివి జరగద్దు అనుకుంటే మాకు బ్రిడ్జి కావాలి సార్. మరి పెద్ద బ్రిడ్జి లేకున్నా చిన్న బ్రిడ్జి అయినా సరిపోతుంది సార్. మరి మరి అనుకుంటున్నాం సార్. మరి ఇప్పటికీ ఈ తోటి ఇక్కడికే అనుకుంటున్నాము. మరి మీరు స్పందించకపోతే మేము మాత్రము ఇంకా ప్రమాదాలు ఎక్కువ జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి రోడ్డు వరకు కూడా ఎక్కే పరిస్థితి ఉంటుంది, మీ ఆఫీసుల వరకు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంతదాకా కాకుండా మా మీద దయ తలిచి, మా గ్రామ ప్రజల మీద దయ తలిచి ఇకనన్నా ప్రాణాలు కాపాడాలనుకుంటే మాత్రము ఈ బ్రిడ్జికి మాత్రము తొందరగా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం సార్. మా అందరి తరపున మీ అందరికీ ఒకసారి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు వెంటనే బ్రిడ్జి శాంక్షన్ చేపిస్తారని కోరుకుంటున్నాం సార్. వల్లూరుకి బ్రిడ్జి కావాలి, వల్లూరుకి బ్రిడ్జి కావాలి, కావాలి, కావాలి. కావాలి, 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 కావాలి. అండర్ పాస్ బ్రిడ్జి కావాలి. వల్లూరుకి అండర్ పాస్ బ్రిడ్జి కావాలి. కావాలి, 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 కావాలి. వల్లూరుకి బ్రిడ్జి కావాలి. వల్లూరుకి.
సభకు అందరికి నమస్కారము. మాది మెదక్ జిల్లా నార్సింగ్ మండలము వల్లూరు గ్రామము. ఇదివరకు ఒక 10 ఏళ్ల నుంచి మేము ఇది పడ్డ నుంచే మొత్తుకుంటున్నాం, ఇట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రమాదం జరుగుతుందని. ఎంత చెప్పినా మొన్న మొన్న ఎంపీ సాబ్ వచ్చిండు, రఘునందన్ రావు, వీళ్ళందరూ వచ్చి రోడ్డు అది చేస్తామని బ్రిడ్జి శాంక్షన్ అయింది, పేపర్లు రాసిర్రు. అది మళ్ళీ ఇప్పుడు కాదు, సర్వీస్ రోడ్డు 3 తావులకు శాంక్షన్ అయింది అంటుర్రు. ఈడ 2 నెలలకు ఒకళ్ళు, 3 నెలలకు ఒకళ్ళు సావులు అయితేనే ఉన్నాయి. మరి ఎమ్మెల్యే సాబుకు తెలుస్తలేదా, ఎంపీ సాబుకు తెలుస్తలేదా? ఇది మీరు స్పందించకపోతే కాశీ టు కన్యాకుమారి రోడ్డు దిగ్బంధం చేసి హైవేను ఆపేస్తాము. మీరు ఇక అప్పుడు మీకు ఏదైనా ఒక సమాధానం చెప్తారు. మేమైతే కంపల్సరీగా బస్ స్టాండ్ పడుతుంది, సర్వీస్ రోడ్ అయితే యాడేసిన గొంగడి కానీ సర్వీస్ రోడ్ తోటి మాకు ఏం ఉపయోగం లేదు. ఇది ఇంకా ఇట్లున్నా సరే సర్వీస్ రోడ్డు మాకు ఏం ఉపయోగం లేదు. ఇంకా 2 రోడ్లు దాటేది ఇప్పుడు 4 రోడ్లు అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రైతులది భూములు మొత్తం వల్లూరు శివారంతా రోడ్ అవతల ఉన్నది కాబట్టి మాకు ప్రమాదాలు జరుగుతున్నాయి. మాకు చుట్టాలు వస్తే మా వల్లూరు ఒక చెడ్డ పేరు వస్తుంది. ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ అయ్యారు చుట్టాలు వచ్చి కూడా వల్లూరుకు పోతే ఇట్లా అయిందని వేరే గ్రామాల వాళ్ళు కూడా దీని మీద ఎంతో ఆరోపణ అవుతుంది వల్లూరు మీద. ఇది ఏదైనా స్పందించాలి దయచేసి మీరు. ఎంపీ ఎమ్మెల్యే దగ్గర ఉంటుంది ఇదంతా కథ, చెయ్యరు దయచేసి.